సరే, ఇది సబ్జెక్టు. ఇక దీంట్లో ఏం జరిగింది, ఏమేం జరిగినాయి, ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. దీంట్లో చాలామంది చాలా వ్యవహారాలు దీంట్లో బయటికి రావాల్సిన అంశం ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఈ కేసులో ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, పుష్ప టూ అని నిన్న ఒక పుష్ప టూ అల్లు అర్జున్ దానికి పుష్ప టూ సినిమాలో ట్రైలర్ రిలీజ్ అయింది.
ప్రమోషన్స్ జరిగినాయి అల్లు అర్జున్ది. యా, అవునండి,
దాంట్లో అల్లు అర్జును ఒక మాట అంటాడు, పుష్ప అంటే నేషనల్ అనుకుంటురా, ఇంటర్నేషనల్ అని అంటాడు పుష్ప టూలో అల్లు అర్జున్.
అవును,
అంటే ఏంటి, రెడ్ శాండిల్ స్మగ్లింగ్లో పుష్ప అంటే నేషనల్ అనుకుంటురా, ఇంటర్నేషనల్ అంటారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు తన కేసులకు సంబంధించినటువంటి అంశంలో జగన్ అంటే నేషనల్ అనుకుంటురా, కాదు ఇంటర్నేషనల్ అని చూపించే జరిగినటువంటి అంశం ఈ వివాదంలో కనిపిస్తుంది.
యా
ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్లో కేసులు, సిబిఐ కేసులు, ఈడీ కేసులు, ఎలక్షన్ కమిషన్ కేసులు, ఇట్లాంటివి కోర్టు కేసులు, ఇవన్నీ వారి చుట్టూతా ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా నమోదవుతున్నటువంటి కేసు ఏంటంటే, కొత్తగా అమెరికా దాంట్లో ఛార్జ్షీట్లో మెన్షన్ చేసినటువంటిది ఎఫ్బిఐ.
యా
ఈ కేసుతో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తు అనేది, ఇది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ సీరియస్గా కనుక ముందుకు వెళితే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో జగన్మోహన్ రెడ్డి గారు విదేశాలు, అమెరికాలో ఉన్నటువంటి ఆ జైలు ఏదో నాకు తెలియదు, ఎక్కడంటే చంచలగూడ జైలు, చర్లపల్లి జైలు, రాజమండ్రి జైలు, ఇట్లా ఏ ఉన్నాయి.
యా అవును,
కానీ అమెరికాలో ఉన్న జైళ్ళు గురించి నాకు తెలియదు. అక్కడ ఉన్నటువంటి జైల్లో భవిష్యత్తులో ఈ కేసు కనుక ప్రూవ్ అయితే భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు అమెరికా జైల్లో ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడంటే చంచలగూడ జైల్లో ఆ రోజు సోనియా గాంధీ గారు మరి సహకరించారని చెప్పని వాళ్ళే చెప్పారు కదా, పోయి కలిస్తే వాళ్లే సహకరించారని పదహారు నెలలకు బయటకు వచ్చారు.
యా
కానీ అమెరికాలో కనుక ఈ కేసుల్లో కనుక ఈ ఫ్రాడ్ దాంట్లో కనుక వారు కనుక ఇరు ఇరుక్కుంటే ఇక్కడ పదహారు నెలల్లో బయటకు వచ్చారు, కానీ అక్కడ పదహారు సంవత్సరాలు బయటికి రారు అని అంటున్నారు.
అవును,
పదహారు సంవత్సరాలు బయటకు వచ్చేటువంటి పరిస్థితే ఉండదు అనేటువంటిది చెప్తున్నటువంటి అంశం. మరి ఇంత ఫ్రాడ్ ఎలిగేషన్స్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు అక్కడ రావటం జరిగింది. సరే, ఆదానీ గారి గురించి చెప్పాలి అని అంటే అందులేడు ఇందులేడు ఎన్నెందు వెతికినా కానీ, ఎక్కడెక్కడ ఏ కరప్షన్స్లో చూసినా, ఎక్కడెక్కడ ఏ అంశాల్లో చూసినా కానీ వారి యొక్క ప్రమేయం, వారి యొక్క పాత్ర ఉంది అనేటువంటిది వారి మీద వస్తున్నటువంటి ఆరోపణలు, అభియోగాలు. ఇక ఆంధ్రప్రదేశ్కు సంబంధించినంత వరకు ఆదానీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఒక అవినాభావ సంబంధం గురించి మనం చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారు అవినాభావ సంబంధం ఏంటి అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో ఆదానీ గారు కలిశారు. కలిసి ఈ ప్రపోజల్ పెట్టారు. ఏది విద్యుత్ కొనుగోలుకు సంబంధించి మీరు జనానికి ఈ రకంగా మేము ఇచ్చేస్తాము అని. ఇది కూడా ఎలాంటిది అంటే ఇది చాలా దుర్మార్గం. సోలార్ పవర్ని రైతాంగానికి ఉదయం పూట సోలార్ పవర్ని ఇచ్చేందుకు రాజస్థాన్ నుంచో సోలార్ పవర్ని ఆంధ్రప్రదేశ్కి ఇచ్చే ఉదయం పూట, ఎందుకంటే సోలార్ నైట్ కుదరదు కాబట్టి ఉదయం పూట ఇస్తారు.
యా
ఆ పవర్ని ఇచ్చేందుకు ఈ ఒప్పందం చేసుకున్నారు.
ఒప్పందం
రైతాంగ రైతాంగం పేరిట మళ్ళీ రైతులను అడ్డం పెట్టుకొని ఈ మోసం చేశారు.
మోసం చేయడం.
ఇందులో ముఖ్యమైనటువంటి జరిగిన ఫ్రాడ్లో గుజరాత్లో రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో ఐదు వందల మెగావాట్ల విద్యుత్తుకి, సోలార్ విద్యుత్తుకి టెండర్లు పిలిస్తే ఒక రూపాయి తొంభై తొమ్మిది పైసలకి వాళ్ళు అక్కడ బిడ్ అయింది.
యా, అవునండి.
మరి అదే సంవత్సరం అదే నెలలో ఆంధ్రప్రదేశ్లో సోలార్ పవర్ కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఈ అదానీ బినామీ కంపెనీయా లేదా అదానీ కంపెనీ వాళ్ళతో చేసుకున్నటువంటి అంశంలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు చేసుకున్నారు.
యా, అవును.
అంటే యాభై పైసలు ఒక యూనిట్కి పడేటువంటి కాస్ట్, ఒక యూనిట్కి యాభై పైసలు ఎక్స్ట్రా అదనంగా.
ఎక్స్ట్రా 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 అదనంగా.
అంటే ఈ వస్తువు నేను గుజరాత్లో రూపాయి తొంభై తొమ్మిది తొమ్మిది పైసలకి ఈ పెన్ను కొంటున్నాను, కానీ ఆంధ్రప్రదేశ్లో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు కొన్నారు.
యా,
ఎన్ని పెన్నులు కొన్నారు? ఎన్ని పెన్నులు కొన్నారు అని అంటే ఈ పెన్నులు కొనటం ద్వారా వచ్చినటువంటి అక్కడికి ఇక్కడికి లక్షా ఎనిమిది వేల కోట్ల రూపాయల వే వేరియేషన్ వచ్చింది.
ఏడు వ్యత్యాసం, వేరియేషన్ వచ్చింది.
అంటే ఇది పెన్ను అనుకుంటాం మనం, విద్యుత్ ఒక యూనిట్ ధర అనుకుందాం, లేదంటే ఒక ఫోన్ అనుకుందాం.
విద్యుత్ అది. యా,
ప్రతి సంవత్సరం నాలుగు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయల జనం నెత్తిన భారం, సంవత్సరానికి లక్షా ఎనిమిది వేల కో ఇరవై ఐదు సంవత్సరాలు లక్షా ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రజల నెత్తిన భారం వేశారు.
వేల కోట్ల భారం.
ఏది? ఒక యూనిట్ విద్యుత్తు ధర సంబంధించినటువంటి ఆ వ్యత్యాసంతో, ఆ ఎంఓయుతో జరిగినటువంటి ఈ మ్యాజిక్లో. సరే, ఇది దీంట్లో ఇంకొంచెం.